హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఉదయాన్నే పూజ చేసుకుందాం అనేసి ఉదయాన్నే నాలుగు గంటలకు లేసాను. శివయ్యకు అలాగే అయ్యప్ప స్వామికి పూజ చేసుకుందామనేసి బ్రహ్మముహూర్తంలోనే చేద్దామనేసి నాలుగు గంటలకే లేసాను. పూజా సామాన్ అలాగే పూ పూజా ఫొటోస్ అంతా కడిగేసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకొని పూజా గదిలో అయితే పెట్టానండి. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి శివలింగానికి అభిషేకం చేస్తున్నాడు. పాలు, పెరుగు, పంచదార, గంధం, విభూది ఇవన్నీ వేసి అభిషేకం చేస్తున్నాడు. సోమవారం అనేసి అభిషేకం చేస్తున్నాము. మీరు నిజంగా నమ్ముతారో లేదో అండి, నాకు సాక్షాత్తు ఆ అయ్యప్ప స్వామి కలలోకి వచ్చి పూజ చేయించాడండి. ఈ మధ్య ఐదారు రోజులు ఇంట్లో పూజ చేయలేదండి. ఆ స్వామివారే స్వయాన కలలోకి వచ్చి ఆయనకు పూజ చేయమని చెప్పారండి. అందుకనేసి ఉదయాన్నే లేచి మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మా హస్బెండ్ నాలుగు నెలల క్రితం అయ్యప్ప దీక్ష తీసుకున్నాడు కదండి. అప్పటి నుంచి అయ్యప్ప స్వామిని ఇంట్లోనే పెట్టుకొని డైలీ నిత్య పూజ చేసుకుంటున్నాము. చిత్తశుద్ధితో, ఆత్మశుద్ధితో అన్నీ పాటించి బాగానే పూజ చేసుకుంటున్నాము. నెక్స్ట్ మంత్ ఊరు వెళ్తున్నామండి. వన్ మంత్ వన్ మంత్ వరకు రాము. మా హస్బెండ్ ఒక్కడు ఇంకా చేసుకోలేడు కదా ఇంట్లో పని అదంతా. ఇన్నాళ్ళంటే నేను ఉన్నాను కాబట్టి నిత్య దీపారాధన ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలోనే చేసుకుంటున్నాము. అయ్యప్ప స్వామి గుడి దగ్గర పెట్టేద్దామనేసి పూజ చేసుకున్నాము. కానీ మా హస్బెండ్ ఈరోజు వద్దు, బుధవారం పెట్టేద్దామని చెప్పారు. చూడండి అయ్యప్ప స్వామి ఎంత కలగా వెలిగిపోతున్నారు. ఈరోజు నైవేద్యముగా అరటి పండ్లు అలానే అటుకులు పెట్టుకున్నానండి. మనం ఎన్ని ప్రసాదాలు ఎన్ని ఎన్ని చేసామని కాదండి, మనం ఎంత భక్తితో ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం.
ఇలా ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంది. ఈరోజు పూజ చాలా చక్కగా జరిగిపోయింది.
బయట ఇప్పుడు ఇప్పుడే తెల్లారుతుందండి. బయట చల్లగా గాలిస్తుంది, చాలా చల్లగా ఉంది బయట కూడా. ఈరోజు టిఫిన్ వచ్చేసి చపాతీ అలాగే మష్రూమ్ కర్రీ చేస్తున్నా. నేను చపాతీ చేస్తాను, మా హస్బెండ్ మష్రూమ్ కర్రీ చేస్తాడంట. ఎలా ఉంటుందో చూడాలి. చేశాడు ఫస్ట్ టైం ఒకసారి చేశాడు, బాగానే ఉంది. గోధుమ పిండిలో కొంచెం ఆయిల్, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని బాగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
ఇక్కడ తాగడానికి వేడి నీళ్ళు కాబెడుతున్నాను పిల్లల కోసం, మా కోసం.
పాల గిన్నె కింద పెట్టాం పోతుంది. పిల్లల కోసం రోజు పాలు పోయించుకుంటాను, ఆవు పాలు ఇక్కడే. ఈ ప్యాకెట్ల పాలు ఎలా నమ్మాలో కూడా అర్థం కావట్లా.
అక్కడ పెట్టి పెడితే ఆయన్నే పోసిపోతాడు పాలన్న. ఈ కింద లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుంటూ పోతా రోజు నేనే. ఎలా కిందికి వస్తాను కదా, ఆపేస్తా. ఇక్కడ మా హస్బెండ్ మష్రూమ్ కర్రీ చేస్తున్నాడు ఓన్గా, అతని ఓన్గా చేస్తున్నాడు. యూట్యూబ్లో ఎన్నెన్నో రకాలుగా ఉన్నాయి కదా, అందుకనేసి ఓన్గా చేస్తున్నాడు అతనే. బాండి పెట్టి అందులో కొంత కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయ అంతేసి బాగా వేగనిచ్చాక మిక్సీ జార్లో నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, అలాగే కొత్తిమీర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ వేసి బాగా పేస్ట్ చేసి అది బాండీలో వేసి మగ్గనిచ్చాక అందులోనే ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా మసాలా వేసి కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత వేడి నీటిలో కడిగి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా బాండీలో వేసేయాలి. దానికి సరిపడా నీళ్ళు పోసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేటట్లు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే అది ఉడికినట్టు మనకు అర్థం. అందులో ఫైనల్గా కొత్తిమీర వేసి దించేయటమే. Credit goes to my husband M K Reddy. Curry taste అయితే చాలా బాగా వచ్చింది. మా ప్రణతి కూడా తినేసింది ఈరోజు మష్రూమ్ కర్రీ, వాళ్ళ నాన్న చేసింది. ఇక్కడ మా ప్రణతికి జల్లేస్తున్నాను. మా హస్బెండ్ అక్కడ రోటీలు చేస్తున్నాడు, చపాతీలు వద్దంట, రోటీ చేస్తున్నాడు ఆయిల్ లేకుండా, బీహార్ వాళ్ళు చేసే టైప్ రోటీస్. మా హస్బెండ్కి అంతా బీహార్ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం, అక్కడ ఉన్నాడు కదా అప్పుడు. ఇక్కడ మా ప్రణతమ్మకు స్నానం చేపించి జల్లు వేస్తున్నా రెండు పిలకలు. ఎప్పుడు ఒకటేమంటుంది, ఈ మధ్య రెండు వేస్తున్నా, చిన్నపిల్ల కదా, పెద్ద అయితే ఎలాగో ఒకటి వేసుకుంటూనే ఉంటుంది. రెండు పిలకలు చిన్నప్పుడే మాత్రమే వేసుకుంటాం. మా ప్రణతికి కూడా బొట్లన్నీ పెట్టి రెడీ చేశాను. ఇదిగో ఇక్కడ మష్రూమ్ కర్రీ, రోటీ, అలాగే సలాడ్ కోసం కీరా, ఆనియన్ వేసుకొని ఫుల్గా తినేసాం.
మా ప్రణతిని స్కూల్లో వదిలిపెట్టడానికి నలుగురం పోవాల. నేను, మా ప్రణతి, మా హస్బెండ్, మా శ్రీకు. ఏమైనా వదిలిపెట్టడానికి ముగ్గురు. మళ్ళా మా కన్నయ్యకి కూడా స్నానం చేపించాను, అలాగే చపాతీ కూడా పెట్టాను. చూడండి కాటుక అక్కడ పెట్టానా, ఇంకా ఏడాడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఆడ పెట్టాలనా? కుక్క కాటుకు పెడతారా అర్థం కూడా? కుక్క కాటుకు పెడతారా ఎవరన్నా? పెట్టకూడదమ్మా. చూడండి వాడి పెట్టింది కాక వాడు కుక్కకు పెట్టాలంట.
ఇక్కడ మా ఫ్రెండ్ నేను తీసుకురావటానికి వెళ్తున్నాను. మా శ్రీహాన్ వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు, ఇంట్లో టీవీ చూస్తా. స్కూల్ ఇక్కడ దగ్గరే, ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో వచ్చి కూడా వెళ్ళొచ్చు. బయట మాత్రం చల్లటి గాలి వస్తుంది, ఎండ ఉన్నా ఎండ అనిపించట్లా.
ప్రణతిని తీసుకొని వచ్చా. మా Pranathi bye ma'am, bye ma'am అని చెప్పేస్తుంది వాళ్ళ మ్యామ్కి.
నేను వెళ్ళేటప్పుడు స్కూల్ దగ్గరికి వాడిని చూడకుండా వెళ్ళాను. పాప మా అమ్మ అమ్మ నేర్చి పోయి వాళ్ళ నాన్న దగ్గర పోయి నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడే బంగారి. అయ్యో అయ్యో, స్కూల్ నుంచి తీసుకొచ్చేలో బంగారు నిద్రపోయింది మా శ్రీకు. చిన్ని కుట్టులమ్మ.
ఇక్కడ మా డోడు కూడా మధ్యాహ్నం లంచ్ తినేసి సైట్కి వెళ్తున్నాడు. ఇక్కడ మా వాడు సాయంత్రం నిద్రలేసేసి కారాలు అవన్నీ తింటున్నాడు. బఠానీ అన్నం కూడా తినేసాడు కొంచెం.
చూడండి మా వాళ్ళు ఇల్లు మొత్తం ఎలా చేశారు. మా వాళ్ళు అనే ఉందిలే కానీ పిల్లలందరూ ఇలానే చేస్తారు. ప్రతి ఒక్క పిల్లలు ఇలానే చేస్తారు. వాళ్ళు చేయటం మనం చేసుకోవటం, వాళ్ళు గలీజ్ చేయటం మనం క్లీన్ చేసుకోవటం, ఇదే మన తల్లుల పని. వాళ్ళకి మాత్రం ఫ్రీడమ్ ఇవ్వాలి. ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు ఇస్తాం ఫ్రీడమ్? పెద్ద అయితే ఇవ్వలేం కదా. ఇక్కడ ఈవినింగ్ పిల్లల స్నాక్స్ కోసం కాబోలి శనగలు మార్నింగ్ నా ఉదయం నానబెట్టాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకొని కాసేపు ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. పిల్లలకి హై ప్రోటీన్ ఉంటుంది వీటిల్లో. ఇక ఒక పక్క గుగ్గిళ్ళు ఉడకబెడుతున్నా, నేను ఒక పక్క ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నా. మా ప్రణతి ఇక్కడ హోంవర్క్ రాస్తుంది. మా శ్రీహాన్ వాడి పని వాడు చేసుకుంటున్నాడు. వీళ్ళకి గుగ్గులు పెట్టేసి పాలు తాగించుకొని పార్క్ వెళ్ళాలంట. సామాన్ అంతా కడిగేసిన, ఇడ్లీ పిండి కూడా కలిపి పెట్టేసా. పాలు కూడా కాబెట్టిపోతున్నా, వచ్చాక తాగుతారు పార్క్ నుంచి. ఇల్లు కూడా నీట్గా కసువు కూర్చేసాను. మా ప్రణతి నేను కూడా నెత్తికి నూనె పెట్టుకొని జడలు కూడా వేసుకున్నాం. బట్టలు కూడా మధ్యాహ్నం పిండేసాను, అవి ఇప్పుడు ఆరేసా. పని అంతా చేసుకోమని అనుకో ఏం హడావిడి ఉండదు. మా పిల్లలు ఆడిపోతే ఒక గంట రారు, అప్పుడు వచ్చి మళ్ళీ హడావిడి హడావిడి చేసుకోవాలి. అందుకే ముందే పని అంతా చేసుకోకపోతే ఒక అడుగు లేట్ అయినా నిదానంగా రావచ్చు. ఇంటికి వచ్చి వంట చేసుకొని తింటమే. ఇదిగో నేనంతా మూడు రౌండ్లు వేసి వచ్చాను. మా ఫ్రెండ్స్ వాళ్ళు అక్కడ ఆడుతూ ఉన్నారు. నాకు హాఫ్ అన్ అవర్ ఉండి ఇంటికి వెళ్తా. ఇద్దరిని జారుడు బండి ఆడుకుని పంపిస్తే చూడండి మట్టి ఎట్లా పోసుకున్నారు, ఇసుక పోసుకున్నారు ఇద్దరు. ఓ ఇద్దరి తల స్నానాలు చేపియాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ట్రై చేస్తాను. Bye bye, good night, take care.